ఓం గంగం గణేశాయ నమః. ఏంటి పొద్దున్నే మంత్రం చదువుతుంది అనుకుంటున్నారా? మన లంబోదరుడికి ఇష్టమైన వంటకం అండి చప్పిడి ఉండ్రాలు. ఎలా చేసుకోవాలో చెప్తున్నా. అందరూ ఒకలాగా చేయరు, ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. నేను చిన్నప్పటి సంది అయితే ఇలానే చేస్తా. చక్కగా వరిపిండిలా నెయ్యి వేసి కలిపి కొంచెం నీళ్ళు పోసి మంచిగా ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నె పెట్టి, ఇడ్లీ పాత్ర అయినా పర్వాలేదు, లేకపోతే ఒక గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ పోసి చక్కగా జల్లి గిన్నె ఉంటే జల్లి గిన్నె, పొక్కల గిన్నె ఉంటే పొక్కల గిన్నె పెట్టి చక్కగా ఉండ్రాలు చేసి వేసుకోవాలండి. నేనైతే ఒక 9 చేస్తా ప్రతి సంవత్సరం. లంబోదరుడికి చప్పుడు ఉండ్రాలంటే ఇలానే చేయాలండి. అందరూ బెల్లం వేస్తారు, చక్కెర వేస్తారు, సాల్ట్ వేస్తారు. చప్పుడు ఉండ్రాళ్ళల్లో ఏమి వేయొద్దండి. కొంచెం ఇంత పప్పు వేసి, పప్పు కూడా ఎక్కువ వేయొద్దు, అట్లా డెకరేషన్ కోసం ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి అంతే అండి. ఈ ఉండల్లా మనం నెయ్యి వేస్తాం కదండి, మంచిగా ఆవిరికి ఉడికిపోయినాక సూపర్ ఉంటాయి. మా అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడు వీటి మీద పాలాకులు వేసేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర పాలాకులు లేవండి, అందుకనే తమలపాకు మీద వేసాను నేను. మంచిదంటే చాలా మంచిదండి. లంబోదరుడికి ఇష్టమైన వంట చప్పిడి ఉండ్రాలు. ఈ ఉండ్రాలకు ఫేమస్ ఎలకరాజు. ఎలకరాజు ఎలా తింటాడో నేను కూడా అలా మొత్తం తినేస్తా అండి, ఒక్కటి కూడా పడయ్యా. మన ఏకదంతుడికి ఇష్టమైన వంటకం చప్పిడి ఉండ్రాలండి. అందుకనే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.